Hello all, welcome to my channel. ఈరోజు మనం రోజు తినే ఇడ్లీ దోశలు బోరు కొడితే ఇలా ఒకసారి బియ్యపిండితో టిఫిన్ చేసి పెట్టండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. గిన్నెలోకి ఒక కప్పు బియ్యపిండిని వేసుకున్నాను. అలాగే అరకప్పు ఉప్మా రవ్వను వేసుకుంటున్నాను. సూజీ రవ్వ అని కూడా అంటారు దీన్నే. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమోటో ముక్కలు, 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా వేసుకోవాలి. అలాగే గుప్పెడంత కొత్తిమీరని వేసుకోవాలి. ఒక పావు కప్పు పెరుగును వేసుకుంటున్నాను. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది ఈ టిఫిన్ కోసం. లేనట్లయితే ఫ్రెష్ పెరుగునైనా కానీ వాడుకోవచ్చు మీరు. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే 3 రెమ్మల కరివేపాకును వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి నీళ్ళను కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అంతటిని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తరువాత మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూతను తీసి చూస్తే పిండి ఈ విధంగా ఉంటుంది. మీకు గట్టిగా ఉన్నట్లయితే కాస్త వాటర్ని యాడ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక మందపాటి కడాయిని పెట్టుకుంటున్నాను నేను. కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లంతా నూనెని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని వేసుకుందాము. కాస్త మందంగా వేసుకోవాలి ఈ బ్రేక్ఫాస్ట్ కోసం, ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలాగే ఉంచాలి. ఇప్పుడు మూత తీసి ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ని వేసుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరోవైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి అలాగే ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసేసుకుందాము ఈ విధంగా. అలాగే మిగతా బ్యాటర్ని కూడా వేసేసుకుందాము. ఎప్పుడైనా టిఫిన్స్ బోరు కొడితే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కానీ పెద్దలు కానీ. డిఫరెంట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్ట్ అండ్ ఈజీగా చేసుకునే యమ్మీ అయిన బియ్యం పిండి బ్రేక్ఫాస్ట్ రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply thoughts by Anu. ఈ రెసిపీని మనం మ్యాంగో చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. Thank you for watching.